Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 58వ భాగం. డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అవుతుంది అను. విక్కీ వెనుక నుండి తనని హగ్ చేసుకుని, ఏంటి మేడం ఎప్పుడు డ్యూటీయేనా? నన్ను పట్టించుకునేదేమైనా ఉందా లేదా? ఇప్పుడు నీకేమైందని పట్టించుకోవడానికి? ఏమైందంటే మా ఆవిడ మీద ప్రేమ ఎక్కువై ఒళ్ళంతా వేడివేడిగా అనిపిస్తుంది. అబ్బో, చాలా పెద్ద జబ్బే చేసింది. దీనికి మెడిసిన్ ఏంటో తెలుసా? ఏంటి అంటూ ఎగ్జైట్మెంట్తో అడుగుతుంటే, ఏముంది, అర్జెంటుగా ఓ 4 కేసులు నీకు ఇచ్చారంటే వాటిని సాల్వ్ చేయడానికి నీ ఎనర్జీ మొత్తం తగ్గిపోయి ఆటోమేటిక్గా వేడి తగ్గుతుంది అనగానే ఆ అంటూ అదో రకంగా ముఖం పెట్టాడు విక్కీ. గట్టిగా నవ్వేసి, వెళ్ళి రెడీ అవ్వు, డ్యూటీ టైం అవుతుంది అనగానే, అంతేనా? అంతే, కుదరదు, ఈ ఒక్క రోజుకి లీవ్ పెట్టేద్దామను ప్లీజ్ అన్నాడు విక్కీ. ఎందుకో? ఎందుకంటే ఇందుకు అంటూ తనని అలానే బెడ్ మీదకి లాగేసుకున్నాడు. రే ఏం చేస్తున్నావు అంటున్నా తననిక మాట్లాడనివ్వలేదు విక్కీ. కాసేపటికి విక్కీ గుండెల మీద పడుకొని, మళ్ళీ న్యూ ఇయర్ అంటే నాకు చాలా భయంగా ఉంది విక్కీ అంది అను. ఏం కాదు, భయపడకు. సూర్య లైఫ్ ఇలా అవ్వడానికి ఒక రకంగా నేను ప్రియానే కారణం అంటుంటే, అలా జరగాలనుంటే ఎవ్వరూ మార్చలేరు అను. అయినా చూస్తూ ఉండు, ఈ ఇయర్తో వాడి లైఫ్లో పోయిన సంతోషమంతా మళ్ళీ వస్తుందనిపిస్తుంది అనగానే, అలా జరిగితే అంతకంటే ఇంకేం కావాలి అనుకుంది అను. హలో మేడం, ఎన్ని రోజులు ఇలా ఇంట్లోనే ఉంటావు? షోరూమ్కి వెళ్ళవా? నా ఇష్టం, వెళ్ళను, నీకెందుకు? ఎందుకంటే ఏం చెప్పను, నిన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తే నా మీద కోపంతో ఎక్కడ మళ్ళీ మందు సిగరెట్లు అంటావేమోనని భయం, అందుకే చెప్తున్నా అన్నాడు సూర్య. కోపంగా, నేనేమీ అంత వీక్ కాదులే. అవునవును, చాలా స్ట్రాంగ్, అందుకేగా నా గురించి తెలియగానే డైరెక్ట్గా పబ్బుకెళ్ళావు. అది నీకనవసరం, నాకే అవసరం. ఎందుకంటే నాకు నువ్వంటే ప్రాణం కాబట్టి, ఎక్కడ నీ హెల్త్ పాడవుతుందోనని భయం కాబట్టి. అన్నీ నాటకాలే, ఎందుకిలా అబద్ధాలు చెప్తావు? నాటకాలా నావా అంటూ ముందుకొచ్చి తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నిజం చెప్పు, నాది నాటకంలా ఉందా అని అడిగాడు సూర్య.
అదేగా చెప్తున్నా, అలా నాటకాలాడే కదా మా ఇంట్లో ఉన్న దొంగల్ని పట్టుకున్నావు. అది వాళ్ల కోసం. నీ దగ్గర ఎప్పుడూ నేను ఇలానే ఉన్నాను. నిన్ను నా కోసమే మార్చుకున్నాను తెలుసా? నాలాంటి దాన్ని చేసుకోవాల్సిన అవసరం నీకేంటో? ఏంటి అంటే ఏం చెప్పను, ప్రేమ గుడ్డిదంటారు కదా, అలానే అనుకో. ఉఫ్ఫో, ఇప్పుడేంటి నీ గోలా? బోర్ కొడుతుంది, షోరూమ్కి వెళ్దాం పద సిరి. నేను రాను. Don't worry, నేను లాక్కెళ్తా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళిపోతుంటే, ఏయ్ వదులు, వదలరా ఇడియట్ అంటూ గట్టిగా ఆ చేతిని వదిలించుకొని డాడీ అని గట్టిగా అరవగానే నేను కూడా అరుస్తా, మావయ్య మావయ్య, అబ్బా డాడ్ మావయ్య. ఆ అరుపులకి చెవులు పేలిపోయేలా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళంతా బయటకొచ్చారు. ఏమైందమ్మా అలా అరుస్తున్నారేంటి అన్నాడు విశ్వనాథ్. డాడ్, ముందు వీణ్ణి ఇంట్లో నుండి పంపించేయండి. పంపడమా? అది మీ తాత తరం కూడా కాదు. చెప్పండి మావయ్య. డాడీ. అవును బేబీ, అది మన వల్ల కాదు. అతను అన్ని విధాలా మనల్ని లాక్ చేశాడు. నేను వాణ్ణి భరించలేను డాడ్, లేదంటే నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతాను. నేను కూడా అక్కడికి వస్తాను సిరి. అబ్బా బేబీ, గొడవెందుకు? ప్రవీణ్ ఒక్కడు షోరూమ్ హ్యాండిల్ చేయిస్తున్నాడు, ఒకసారి వెళ్ళి చెక్ చేసిరా. సరే, కానీ వీడు నాతో రాకూడదు. కుదరదు, చెప్పానుగా నీ వెంటే నీ నీడనై నేనుంటానని. It's okay baby, అతనితో నీకేంటి చెప్పు, అసలు అతను నీతో రావట్లేదనుకొని వెళ్ళు అనగానే కాళ్ళు గట్టిగా నేలకేసి కొట్టి ఓకే అంటూ వెళ్ళింది సిరి. Thank you మావయ్య అని తన వెనకే వెళ్ళాడు సూర్య కూడా. కార్ డ్రైవ్ చేస్తూ, ఎప్పుడూ గలగల మాట్లాడుతూనే ఉంటావు కదా, మరి ఇప్పుడేంటి అంత సైలెంట్గా ఉంటే నీకు సూట్ అవ్వదు సిరి, ఏమైనా మాట్లాడు అన్నాడు సూర్య. నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. అయితే నేనే మాట్లాడతాను, నువ్వు విను. అక్కర్లేదు, ఆఫీస్ వచ్చింది, నేను వెళ్తున్నా అని దిగి గబగబా వెళ్ళిపోతుంది. హాయ్ సిరి అంటూ పలకరించాడు ప్రవీణ్. హాయ్ రా అంటూనే తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. ఏంటి సిరి ఇది, మాట్లాడుతుంటే అలా వచ్చేసావేంటి అంటూ వచ్చాడు. అంతలో సిరి, వర్క్ జరుగుతుందిగా, ఏమైనా చేంజ్ చేయాలేమో చూడు అంటూ వచ్చాడు ప్రవీణ్. వర్కా? ఏం వర్క్ జరుగుతుంది ప్రవీణ్ ఇక్కడ? అదే సిరి, ఆ మోహన్ వాళ్ళు సీక్రెట్గా ఇక్కడ ఏర్పాటు చేసిన రూమ్స్ అన్నీ పడగొట్టిస్తున్నాం కదా, దాని గురించే అన్నాడు ప్రవీణ్. ఆ ఇన్సిడెంట్ బయటకు వచ్చాక ఇంతవరకు దాన్ని చూడనే లేదు సిరి. అందుకని సరే పదా అంటూ వెళ్ళింది. వాష్రూంలో నుండి ఆ సీక్రెట్ రూంలోకి అడుగు పెట్టగానే ఎందుకో తెలియని టెన్షన్ వచ్చేసింది సిరికి. ఆ రూమ్ మొత్తం ఇప్పుడు పడగొట్టేస్తున్నారు. మనసులో ఈ వెధవలు ఎంత బాగా మేనేజ్ చేశారు, ఛ, ఆ మోహన్ని కూడా చంపేసుంటే పీడ పోయేది అనుకుంటూ లోపలంతా చూస్తుంటే సిరి అంటూ వచ్చాడు సూర్య.
ఇక్కడ ఎంతమంది అమ్మాయిల్ని దాచిపెట్టారో తెలుసా? పాపం కొందరైతే మరీ 15 ఏళ్ల పిల్లలు అనగానే మనసంతా బాధగా అనిపించింది సిరికి. వాళ్లలో కొంతమంది ఆ నరకం భరించలేక చనిపోయారు కూడా అనగానే కళ్ళల్లో నీళ్ళొస్తుంటే, ఆడపిల్లవి, ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలీదా అన్నాడు. 2 ఏళ్ల క్రితం తన శరీరం పడిన నరకయాతన గుర్తొస్తుంటే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళి బాల్కనీలో ఏడుస్తూ నిలబడింది సిరి. ఆమె దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యేశాడు సూర్య. మెల్లిగా వెనక్కి తిరిగి సూర్య అంటూ గట్టిగా హత్తుకుపోయి ఏడ్చేస్తుంటే, ఏమైందిరా, ఆ అమ్మాయిలు గుర్తొచ్చారా? జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం సిరి, బట్ వాళ్ళిప్పుడు మీ డాడీ హ్యాండ్ ఓవర్లో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇదంతా చెప్పింది నిన్ను బాధ పెట్టాలని కాదు, కేవలం నేను ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో నీకు చెప్పడానికి మాత్రమే. ప్లీజ్ సిరి, మనం పెళ్లి చేసుకుందాం. నా ప్రేమలో ఏ మోసం లేదు, నన్ను నమ్ము అంటుంటే, ఏం అక్కర్లేదు అంటూ తనని తోసేసి వెళ్ళిపోయింది. ఈ మధ్య ఇదొక గజనిలా తయారైంది, ఎలా లైన్లోకి తెచ్చుకోవాలో ఏంటో అంటూ తన వెనకే వెళ్ళాడు సూర్య. పెండింగ్లో ఉన్న ఫైల్స్ అన్నీ క్లియర్ చేసి ఈవినింగ్ ఎప్పటికో ఇంటికి బయలుదేరారు ఇద్దరు. దారిలో ఒకచోట సిగ్నల్ పడితే కారాపాడు సూర్య. ఆ పక్కనే ఉన్న బస్టాప్లో ఎవరో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న బాబుని ఎత్తుకుని ఆడిస్తున్నారు. ఇద్దరి చూపు అనుకోకుండా అటువైపు పడింది. సూర్యకి వాళ్లల్లో సిరి, తను, బాబు కనిపిస్తుంటే సిరి మనసులో, మనమెప్పుడూ ఇలా ఉంటాం సిరి, ఆ రోజు కోసం నేనెంత వెయిట్ చేస్తున్నానో తెలుసా అనుకున్నాడు. సిరి మనసులో, నా బిడ్డ బతికే ఉంటే తను కూడా ఈ పాటికి ఇలానే ఉండేదేమో, పాపం నన్ను తల వంచుకునేలా చేయకుండా తనే నా నుండి దూరంగా వెళ్ళిపోయింది అనుకుంటూ చనిపోయిన బిడ్డని తలుచుకుని బాధపడింది సిరి. ఏ సిరి, పానీపూరి తింటావా? వద్దు. సరే, నే వెళ్ళి తినేసొస్తాను, ఇక్కడే కూర్చో అంటూ కార్ని ఒక సైడ్కి ఆపి తనెళ్ళి పానీపూరి తింటున్నాడు సూర్య. దుర్మార్గుడు, రాననంగానే అలానే వదిలేసి వెళ్ళాడు అని తిట్టుకుంటూ కూర్చుంది సిరి. ఎంతసేపైనా తింటున్నాడు కానీ రావట్లేదు. అబ్బా అనుకుంటూ కార్ దిగి, ఏయ్ ఎంతసేపు తింటావు? చాలా బాగుంది సిరి, నువ్వు కూడా ఒకసారి ట్రై చేయి. నాకేమొద్దు. అయితే వెయిట్ చేయి. ఎలా తింటున్నాడో చూడు అని తిట్టుకుంటూ చూస్తుంటే, ఓయ్ దిష్టి పెట్టకు. నావి దిష్టి కల్లా? గుడ్లగూబలా ఇంతింత కళ్ళేసుకుని చూస్తుంటే ఇంకెలా అనమంటావు? కోపంగా సూర్య చేతిలోని ప్లేట్ లాక్కొని తింటుంటే, నేను గుడ్లగూబ అయితే నువ్వేంటి బకాసురుడివా? ఏయ్ నీకు కావాలంటే ఇంకో ప్లేట్ తీసుకో, నా ప్లేట్ ఎందుకు? నిజంగానే చాలా బాగుంది అని నువ్వే ఇంకోటి తీసుకో, నేను ఇది తింటా. పెళ్లి చేసుకుందామంటే ఒప్పుకో, కానీ నా మీదిలా దౌర్జన్యం మాత్రం చేస్తావు కదా, పోవోయ్ అని హ్యాపీగా తింటుంటే తను ఇంకో ప్లేట్ తీసుకున్నాడు సూర్య.
సిరి వేడివేడిగా ఉంది తిను అంటూ ప్రేమగా ఆమె నోట్లో పెడుతుంటే అన్నీ మర్చిపోయి హ్యాపీగా తింటూ సూర్య చాట్ కావాలి అని అడిగి మరీ పెట్టించుకుంటుంది. అంతలో సడన్గా వాతావరణం చేంజ్ అయ్యి వర్షం స్టార్ట్ అయింది. ఏయ్ ఇలారా అంటూ పక్కనే ఉన్న బస్ స్టాప్కి తీసుకెళ్లాడు. సడన్గా ఈ వర్షం ఏంటి? బెంగళూరులో వర్షం ఎప్పుడు పడుతుందో ఎవ్వరూ చెప్పలేరంటూ తలలో చేయి పెట్టి విదిలించుకుంటుంటే వెనకున్న పోకిరి కుర్రాళ్ల మాటలు వినిపిస్తున్నాయి సూర్యకి. అబ్బా ఏముందిరా, కత్తిలా ఉంది కదా, ఆ నడుం చూడు, అసలు ఉందా లేదా అనిపిస్తుంది. నిజమేరా, ఆ థైస్ చూడు, అరేబియన్ హార్స్లా ఎంత బాగున్నాయో, వెనకే ఇలా ఉంటే ఇక ముందరెలా ఉందో అని మాట్లాడుకుంటుంటే ఆ మాటలు వింటుంటే కోపం వస్తున్నా సైలెంట్గానే ఉన్నాడు సూర్య. ఇదంతా గమనించని సిరి వర్షపు నీళ్లు దోసిట్లోకి పట్టుకుని ఎంజాయ్ చేస్తుంది. రేయ్ ఒక్కసారి ఆ నడుం టచ్ చేస్తే ఎలా ఉంటుందంటావు? చాలా బాగుంటుంది, కానీ డ్రెస్ అడ్డముందిరా. అదేముందిలే, వెనకల జీపు ఓపెన్ చేస్తే సరిపోతుంది. పక్కనెవడో ఉన్నాడ్రా, వాడి ముఖం ఏం తెలియనట్టే తీద్దాం పదా అంటున్నారు వెనకలి పోకిరి కుర్రాళ్ళు. ఇదంతా ఏమీ తెలియని సిరి హెయిర్ అంతా ముందుకు వేసుకుని విదిలించుకుంటుంది. ఆ కుర్రాళ్ళు మెల్లిగా వచ్చి సిరి ఒంటి మీద చెయ్యి వేసేంతలో సూర్య వాడి చేతిని పట్టుకుని ఒక్కసారిగా పైకి లేపి కింద పడేయగానే గట్టిగా కేకలు వేయడం మొదలెట్టాడు. ఆ శబ్దానికి ఉలిక్కిపడి వెనక్కు తిరిగిన సిరికి ఒక్క క్షణం ఏం అర్థం కాలేదు. సడన్గా అలా అవ్వడంతో వాడితో ఉన్న మిగతా నలుగురు భయంతో వెనక్కి అడుగేశారు. సూర్య వాడి మెడ మీద కాలు పెట్టి, రేయ్ ఆడపిల్లల్ని కామెంట్స్ చేయడం ఈ ఏజ్లో కామన్, కానీ అది మితిమీరకూడదు అని మిగతా ఇద్దరి వైపు చూసి, వీడిని తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, లేదంటే వీడి చెయ్యి పనిచేయదు అని చెప్పి వర్షం కొద్దిగా తగ్గడంతో సిరిని చూసి పద వెళ్దాం అని ముందుకు నడిచాడు. అప్పటిదాకా బొమ్మలా చూస్తున్న సిరి మెల్లిగా తన వెనకే నడిచింది. సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్న సూర్యని చూసి, నీకెందుకంత కోపం అని అడిగింది సిరి. తన వైపు చూసి నవ్వుతూ, నాకు కొంచెం కోపం ఎక్కువే సిరి. మరి నీతో నేనెంత గొడవ చేస్తున్నా భయపెడుతున్నావు తప్ప కోపడట్లేదెందుకు? నీ మీద నాకు కోపమా? అది జరగని పని. Because నీ మీద కోపడితే నా మీద నేను కోపడినట్టే. బాగా మొండోడివి కదా నువ్వు. నీ అంత కాదులే. మీ వాళ్ళు నిన్నెలా భరిస్తున్నారో ఏంటో అని, అవును మీ పేరెంట్స్ ఎవరు, ఎక్కడుంటారు అనగానే నవ్వి ఊరుకున్నాడు. చెప్పవా? టైం వచ్చినప్పుడు చెప్తాలే. ఎందుకని అనగానే సడన్ బ్రేక్తో కారు ఆపి, ఇల్లొచ్చింది అందుకని అంటూ నవ్వుతూ లోపలికెళ్ళిపోయాడు సూర్య.
బాబు సూర్య. ఏంటి బామ్మ? మళ్ళీ కొత్త సంవత్సరం వస్తుంది బాబు. ప్రతి సంవత్సరం ఆ రోజు రాగానే జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతుంది సిరి. మరి ఈసారి అలా అవ్వదులే బామ్మ, నేనున్నానుగా చూసుకోవడానికి, మీరేం టెన్షన్ పడకండి. ఏం చేస్తావు సూర్య, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అని అడిగింది శాలిని. ఏమీ చెప్పకుండా నవ్వి వెళ్ళిపోయాడు సూర్య. సిరి, సిరి ప్లీజ్ సూర్య, ఈరోజు నీతో వాదించే ఓపిక కానీ నీతో గొడవ పడే ఓపిక కానీ నాకు లేదు. Leave me alone. ఎందుకని? నా మనసేం బాలేదు. ఆ మూడ్లో నుండి బయటికి తీసుకురావడానికేగా నేనుంది. నువ్వేం చేసినా పాత గాయం అంత త్వరగా మానదు. అసలు ట్రై చేస్తే కదా సిరి మానుతుందో లేదో తెలిసేది. విసిగించకుండా వెళ్ళు సూర్య ప్లీజ్. వెళ్తాలే గాని ఇంకో 2 డేస్లో న్యూ ఇయర్ వస్తుంది, ఆ రోజు అని ఏదో చెప్పబోతుంటే కోపంగా, నీకోసారి చెప్తే అర్థం కాదా, వెళ్ళిక్కడి నుండి అని అరిచేసింది. నువ్వు వెళ్ళు అనగానే వెళ్ళేలా ఉంటే ఎప్పుడో వెళ్ళిపోయేవాణ్ణి, నిన్ను గెలుచుకొని గాని వదలను అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. అలవాటుగా సిరి సూర్యని హత్తుకొని పడుకోవడం, కాసేపటికి సిరి సూర్య గుండెల మీదకి చేరడం రోజూ జరుగుతూనే ఉంది. ఆ రోజు కూడా అలానే సూర్యని గట్టిగా చుట్టుకుని పడుకుంది సిరి. మళ్ళీ అదే కల. అది కల కాదు, లీలగా గుర్తున్న తన చిన్ని జ్ఞాపకం. భరించలేని నొప్పి ఇప్పుడు కూడా ఫీల్ అయి అమ్మా అని అరుస్తూ ఒక్కసారిగా లేచి కూర్చుంది. తన అరుపుకి మెలకు వచ్చిన సూర్య, ఏమైంది సిరి అంటుంటే గుక్కపట్టి ఏడుస్తుంది తప్ప ఏమీ చెప్పట్లేదు. ఇటు చూడు, నీకేం కాలేదు అంటూ తన వైపుకు తిప్పుకున్న తన ఏడుపు కంట్రోల్ అవ్వకుంటే రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని, సిరి చూడు, నా మాట వినిపిస్తుందా అంటూనే 4 పెదవులని జత చేశాడు. తను విడిపించుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నా వదలకుండా గట్టిగా పట్టుకొని దాదాపు 5 నిమిషాల పాటు అలానే ఉండిపోయాడు. అప్పటికానీ ఈ లోకంలోకి రాలేకపోయింది సిరి. తనకి తెలియకుండానే మెల్లిగా సూర్య చుట్టూ చేతులు పెనవేస్తుంటే నెమ్మదిగా పెదవులు దూరం చేసి గట్టిగా హక్ చేసుకున్నాడు సూర్య. నీకేం కాలేదు సిరి, చూడు నేను సూర్యని, ఇక్కడే ఉన్నాను. నేనుండగా నిన్నెవరూ ఏమీ చేయరు. నీకు కనిపిస్తుంది కేవలం కల మాత్రమే, నన్ను నమ్ము అంటుంటే తన చుట్టూ బిగించిన చేతుల్ని మెడ చుట్టూ పెనవేసి తలూపింది. నిద్రపో అంటూ అలానే జోకొడుతుంటే కలలా మిగిలిన ఆ రాత్రిని కరిగిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకుంది సిరి. ఏ న్యూ ఇయర్ రోజైతే నీ జీవితాన్ని నాశనం చేసి నీ సంతోషాన్ని నీకు దూరం చేశానో అదే న్యూ ఇయర్కి మన బాబును నీకు దగ్గర చేస్తాను సిరి. వాణ్ణి నువ్వెలా రిసీవ్ చేసుకుంటావో తెలీదు, కానీ నాకెందుకో అనిపిస్తుంది నీ సంతోషాన్నంతా మన బాబు తిరిగి తీసుకొస్తాడని అనుకుంటూ అలానే ఎప్పటికో నిద్రపోయాడు సూర్య.